హాయ్ అండి. ప్రతి మహిళకు ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అలానే క్లీనింగ్ టిప్స్ అయితే బాత్రూమ్ క్లీనింగ్ టిప్స్ అయితే చూస్తామా. ఒక 10 రూపాయల సోప్ ఉంటే చాలు మీ బాత్రూమ్ అయితే ఎంతో పునిటి మరకలు ఉన్నా కూడా ఒక 5 నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. అలానే కొన్ని వంటింటి చిట్కాలు అయితే వీడియోలో చూస్తాం రండి. టిప్ 1, ఇప్పుడైతే ఇలాంటి జ్యూస్ బాటిల్ ఉంటుందని ఆ బాటిల్ తీసుకొని స్టవ్ అంటించుకొని అయితే చాకు అయితే వేడి చేసుకోండి. ఇప్పుడు చాకు అయితే వేడి చేసిన తర్వాత ఇలా అయితే కట్ చేసుకోండి. బాటిల్ మధ్యలో అయితే ఇలా అయితే కట్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు ఇలా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత అయితే బ్రష్లు అయితే పిల్లలు అయితే ఎక్కడైనా అక్కడ పడేస్తారు, దాన్ని ఇలా అయితే పెట్టుకోండి. బ్రష్లు స్టాండ్ లాగా కనిపిస్తుంది చూడండి, చాలా అందంగా అయితే కనిపిస్తుంది. తర్వాత అయితే స్కెచ్ పెన్లు, మార్కర్లు ఎక్కడైనా అక్కడ పడేస్తారు, దాన్ని ఇలా పెట్టుకుంటే పిల్లలకి ఎప్పుడు కావాలో అప్పుడైతే యూజ్ చేసుకోవచ్చు. చూడండి, పిల్లలు ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకుంటారు. ఇప్పుడు అయితే స్పూన్లు పెట్టుకోవచ్చు. స్పూన్లు స్టాండ్ లాగా కూడా చాలా అందంగా కూడా కనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడు మరో టిప్స్ అయితే చూస్తామా. మిక్సీ జార్కి అయితే మూతకైతే రబ్బర్ లేకుండా ఉంటుందా, ఇలా అయితే రిబ్బన్ ఉంటే వేసుకొని చూడండి. ఒక రిబ్బన్ తీసుకోండి, మిక్సీ జార్ మూత ఉంటే వేసుకోండి. జార్ అయితే టైట్గా అయితే పడుతుంది. మనం మిక్సీకి వేసుకున్నప్పుడు అయితే లీక్ అవుతుందని ఇలా వేసుకుంటే లీక్ కాకుండా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే మరో టిప్స్ అయితే చూస్తామా. ఇప్పుడు టిప్ 3 అయితే చూస్తాం. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకోండి. తర్వాత అయితే పసుపు అయితే ఒక స్పూన్ పసుపు అయితే తీసుకోండి. ఒక బౌల్లో అయితే ఒక స్పూన్ పసుపు తీసుకోండి. తర్వాత వంట soda, baking soda, idli soda అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే తీసుకోండి. ఇడ్లీకి వేస్తాం దాన్ని, ఆ సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. తర్వాత అయితే వాటర్ అయితే ఒక హాఫ్ టంబ్లర్ అయితే వేసుకోండి, కొంచెంగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. తర్వాత ఒక బాటల్ ఉంటే తీసుకోండి, లేకపోతే స్ప్రే బాటల్ ఉంటుందని ఆ స్ప్రే బాటల్ అయితే తీసుకోండి. పైన కవర్ ఉంటుందని అదైతే రిమూవ్ చేసుకోండి. తర్వాత ఒక పిన్ తీసుకొని వేడి చేసుకోండి. బాటల్ మూత ఉంటుందని దానికైతే రంధ్రాలు అయితే పెట్టుకోండి. చూడండి, ఇప్పుడైతే రంధ్రాలు అయితే పెట్టుకోండి. ఇప్పుడు రంధ్రాలు పెట్టుకున్న తర్వాత బాటల్ మూత అయితే ఓపెన్ చేసుకోండి. తర్వాత మనం ముందుగా అయితే కలుపుకున్నాం దాన్ని ఆ లిక్విడ్ అయితే పోసుకోండి. ఇప్పుడు మన ఇంట్లో ఎక్కువగా చీమలు ఉందా, చీమలకు ఒకసారి ఇలా స్ప్రే కొట్టి చూడండి, ఎప్పటికప్పుడే చనిపోతుంది. చూడండి, ఎక్కువగా చీమలు ఉంది, ఇలా కొడితే చాలు చీమలు అయితే అప్పటికప్పుడే చనిపోతుంది. ఇదైతే 100% యూస్ఫుల్. చూడండి, ఇలా కొడితే చూడండి అప్పటికప్పుడే చనిపోయా. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడు మరో టిప్స్ అయితే చూస్తాం రండి.
బెండకాయలు అయితే జిగురు పోవాలైతే ఇలా చేయండి. చూడండి, బెండకాయలు అయితే కట్ చేసుకున్నాను, జిగురు జిగురుగా ఉంది. ఈ జిగురు పోవాలైతే ఇలా చేయండి. ఇప్పుడు చాకులో కూడా ఎక్కువగా జిగురు ఉందని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక హాఫ్ లెమన్ ఉంటే చాలు. ఒక హాఫ్ లెమన్ తీసుకొని లెమన్ డ్రాప్ అయితే బెండకాయలు వేసుకొని ఇలా బాగా కలపండి. చూడండి, ఇప్పుడైతే బాగా కలపండి. చాకులో కూడా ఉంటుందని లెమన్ తొక్కితే ఇలా అప్లై చేసుకుంటే జిగురు అయితే వెళ్ళిపోతుంది. తర్వాత అయితే స్టవ్ అయితే అంటించుకోండి. స్టవ్ అంటించుకున్న తర్వాత బెండకాయలు అయితే వేసుకోండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకొని బెండకాయలు అయితే ఫ్రై చేసుకోండి. ఎంత జిగురు ఉన్నా కూడా బెండకాయలు ఇలా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. మనం మసాలా కర్రీకి అయితే బెండకాయ మసాలా కర్రీ తయారైతే చేసుకుంటాం, పొరీలు చేసుకుంటాం. దాన్ని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక 10 రూపాయల సోప్ ఉంటే చాలు, మీ బాత్రూమ్ అయితే తలతల మెరిసిపోతుంది. ఇప్పుడైతే ఒక సోప్ అయితే తీసుకోండి. సోప్ తీసుకున్న తర్వాత మనం క్యారెట్ తురుముకుంటాం దాన్ని, ఇలాంటిది అయితే అందరి ఇంట్లోనే ఉంటుందని. ఇప్పుడైతే సోప్ అయితే ఇలా అయితే తురుముకోండి. చూడండి, ఇప్పుడు సోప్ అయితే తురుముకున్నాను, ఒక అర్ధం అయితే తురుముకున్నాను చూడండి. ఇప్పుడు ఇంత అయితే తురుముకున్నాను చూడండి. ఇప్పుడు తురుముకున్న తర్వాత అయితే ఒక బౌల్లో అయితే వేడి నీళ్ళు అయితే తీసుకోండి. వేడి నీళ్ళు తీసుకున్న తర్వాత మనం ముందుగా తురుముకున్న సోపును అయితే వేసుకోండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత వంట సోడా, బేకింగ్ సోడా, ఇడ్లీకి వస్తాం దాన్ని, ఆ సోడా అయితే ఒక 2 స్పూన్ సోడా అయితే వేసుకోండి. తర్వాత అయితే ఒక లెమన్ అయితే తీసుకోండి. లెమన్ తీసుకున్న తర్వాత లెమన్ అయితే కట్ చేసుకొని లెమన్ డ్రాప్ అయితే వేసుకోండి. చూడండి, ఇప్పుడైతే లెమన్ డ్రాప్ అయితే వేసుకోండి. లెమన్ గుజ్జు వేసుకోండి. లెమన్ గుజ్జు వేసుకున్న తర్వాత కలుపుకోండి. సాల్ట్ అయితే ఒక స్పూన్ అయితే ఒక 2 స్పూన్ 1.5 స్పూన్ అయితే వేసుకోండి. ఎంత ఉప్పు నీటి కర ఉన్న బాత్రూమ్ కూడా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, అప్పటికప్పుడే క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత స్ప్రే బాటిల్ ఉంటే తీసుకోండి, లేకపోతే ఇలాంటి వాటర్ can తీసుకొని బాటిల్కి అయితే రంధ్రాలు మూత ఉంటుందని రంధ్రాలు పెట్టుకోండి. తర్వాత బాటిల్కి అయితే పోసుకోండి. ఇప్పుడైతే పోసుకున్నాను చూడండి, ఇలా అయితే మిగిలిపోయింది. ఇదైతే బాత్రూమ్ అయితే క్లీన్ చేసుకుంటాం రండి. మా బాత్రూమ్ చూడండి, ఒక 2 రోజులు అయితే కడగలేదు, వీడియో కోసం అలానే పెట్టుకున్నాను. ఎలా ఉందో, ఎక్కువగా ఉప్పు నీటి కర అయిపోయింది. మాది అయితే ఉప్పు నీటి కర, అందువలన ఇలా అయితే అయిపోతుంది. ఒక 2 రోజులకే ఎలా ఉందో చూడండి. మనం అయితే డైలీ కడుగుతాం దాన్ని, ఒక 2 రోజులు అయితే వదిలాం చూడండి. ఎంత ఉప్పు నీటి కర ఉందో చూడండి, ఎలా ఉందో, ఎక్కువగా ఉంది. దాన్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం. దాన్ని ఆ ఉప్పు నీటి ముందుగా ఆ లిక్విడ్ అయితే పోసుకోండి. ఇలా పోసుకున్న తర్వాత అయితే ఒక 5 నిమిషాలు అయితే అలానే వదలండి.
ఎంత ఉప్పు నీటి కర్ర ఉన్నా కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే బాత్రూమ్కి టైల్స్ అయితే ఇలా అయితే పోసుకున్నాను చూడండి. ఇలా అయితే పోసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలైనా ఇలానే పెట్టండి, నానాలి. ఒక 5 నిమిషాలైన తర్వాత ఒక బ్రష్ తీసుకొని అయితే రుద్దుకోండి చూడండి. ఒక బ్రష్ అయితే తీసుకొని అయితే రుద్దుకోండి. ఇలా అయితే లిక్విడ్ అయితే పోసుకున్నాను చూడండి. మన చేతికి ఏ శ్రమ లేకుండా, ఒక హార్పిక్ లేకుండా, రుద్దవసరం లేకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. 1 రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి క్లీన్ చేసుకున్నాం చూడండి. ఇప్పుడు ఇలాంటి బ్రష్ తీసుకొని అయితే రుద్దుకోండి. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత అయితే ఇలా రుద్దుకోండి. ఎంత ఉప్పు నీటి కర్ర ఉన్న బాత్రూమ్ కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక 5 నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. 1 రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి క్లీన్ చేసుకున్నాం. దాన్ని ఏ కెమికల్ లేకుండా, హార్పిక్ లేకుండా ఒకే ఒక 5 నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. మీరే ఆశ్చర్యపోతారు, అంత బాగా అయితే క్లీన్ అవుతుంది చూడండి. ఇన్ని రోజులు టిప్స్ తెలియక ఎంత కష్టపడ్డానో అనుకుంటున్నాను చూడండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను, ఎంత బాగా అయితే కనిపిస్తాను చూడండి. కొత్త టైల్స్ లాగా తలతలా మెరిసిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి.
అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్
అలా క్లిక్ చేసుకుంటే ద్వారా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please and like and subscribe. Bye friends, మరో వీడియోలో కలుస్తామా. Thank you for watching.